మామ, ఈ కుర్రోడు ఎన్టీఆర్ అన్నకి వీర అభిమాని అంట. క్యాన్సర్తో బాధపడుతున్నాడు. మరి కొన్ని రోజుల్లో చనిపోబోతున్నాడంట. ఇతని ఆఖరి కోరిక ఏంటని అడిగితే 27వ తారీఖు రిలీజ్ అయ్యే దేవరా సినిమా చూసి చనిపోతానని చెప్పి చెప్పాడంట. మరి ఇతనికి ఆఖరి కోరిక తీర్చాలంటే ఇది ఎన్టీఆర్ అన్న వరకు చేరాలి. ఇది నేను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్.
ఫస్ట్ కనీసం 27వ తేదీ వరకు నన్ను బ్రతికించండి. దేవర సినిమా అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ సార్. అబ్బాయి ఒక్కటే చెప్పాడు, నన్ను అట్లీస్ట్ 27వ తేదీ వరకైనా బ్రతికించండి అని చెప్పాడు సార్. చాలా బాధ అనిపించింది ఆ మాటలు. ఎవరైనా దాతలంటే హెల్ప్ చేయండి సార్. ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సార్, నా బిడ్డను బ్రతికించండి సార్ ప్లీజ్. ఎందుకంటే మేమేం చెప్పలేము సార్. ఆ అబ్బాయి అది ఒక్కటే అడుగుతున్నాడు సార్, ఈ 27వ తేదీ వరకు బ్రతికించండి అని అడుక్కుంటున్నారు సార్. ఆ జూనియర్ ఎన్టీఆర్, ప్లీజ్ సార్, మీరు స్పందించండి సార్ ఆ అబ్బాయిని, ప్లీజ్ సార్.